గుడ్ మార్నింగ్ అండి. మొదటిసారిగా my hub channel video చేసిన వారు సబ్స్క్రైబ్ చేసుకోండి. కావాల్సిన ఇన్ఫర్మేషన్ కోసం కామెంట్లో తెలియపరచండి. అదేవిధంగా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి అండ్ షేర్ చేయండి సార్. సో ఈరోజు వచ్చినటువంటి అన్ని న్యూస్ పేపర్లో కనుక వార్త కనుక చూసుకున్నట్లయితే గ్రూప్ వన్లో తప్పులు జరిగాయి. సో సొంత నిబంధనలను టీజీపీఎస్సీ మార్చడం ఏమిటి, హైకోర్టు వాదనలు చూసినాము. సో గ్రూప్ వన్ పరీక్షల పేపర్లో మూల్యాంకన నిబంధనలను మార్చడానికి తప్పుపడుతూ హైకోర్టులో వాదనలు జరిగాయి. సొంత నిబంధనల్లోనే టీజీపీఎస్సీ మార్చడం, దీనికి తోడు పరీక్షకు హాజరైన అభ్యర్థుల సంఖ్య వేర్వేరు సందర్భంలో వేర్వేరు సంఖ్యలు వెల్లడించడంపై సందేహాలు ఉన్నాయనేసి పిటిషనర్ తరపున సీనియర్ అడ్వకేట్ జి విద్యాసాగర్ రావు గారు వాదించారు. ఒకటికి రెండు సార్లు మూల్యాంకనం చేస్తే నష్టం ఏమిటని హైకోర్టును ప్రశ్నించగా ఆయన స్పందిస్తూ నిబంధనలు మార్చేయడం చెల్లదనేసి ఇటీవల ఏపీ హైకోర్టు తీర్పు చెప్పిందని గుర్తు చేశారు. గ్రూప్ వన్ అభ్యర్థుల సంఖ్య పెరుగుతూ రావడంతో మూల్యాంకనం మూడు సార్లు చేయడంతో అనుమానాలను ఆస్కారం ఏర్పడిందన్నారు. గ్రూప్ వన్ మూల్యాంకనంలో అవకతవకలు జరిగాయంటూ దాఖలైన నాలుగు పిటిషన్లపై సోమవారం జస్టిస్ నామవరపు రాజేశ్వరరావు గారు విచారించడం జరిగిందండి. యాక్చువల్లీ వాస్తవానికి గ్రూప్ వన్ కేసు అనేది డజన్ల కొద్ది కేసులు అనేది గ్రూప్ వన్పై జరిగాయి పెట్టారు. గ్రూప్ వన్పై ఏదైతే మెయిన్స్ ఉన్నదో ఎస్పెషల్లీ ఆ మెయిన్స్లోనే అవకతవకలు జరిగాయి అనేసి ఈరోజు విద్యార్థులు ఆ హైకోర్టు కూడా ఆశ్రయించడం జరిగింది. హైకోర్టు నిన్న జరిగినటువంటి వాదనల్లో ఇవాళ మళ్ళీ వాదనలు వింటారనేసి ఎక్స్టెండ్ చేయడం జరిగింది సార్. గ్రూప్ వన్ అభ్యర్థుల సంఖ్య పెరుగుతూ రావడంతో మూల్యాంకనను మూడు సార్లు చేయడంలో తప్పేమిటి అనేసి ప్రశ్నించారు. అటు మనకి ఉమ్మడి ఏపీ రాష్ట్రంలో ఉన్నప్పుడు కూడా ఇట్లాగే ఒకసారి గ్రూప్ వన్ కూడా క్యాన్సిల్ అవ్వడం జరిగింది. హైకోర్టు కూడా అక్కడ ఏపీలో ఏం చెప్పిందంటే నిబంధనలు మార్చడము తప్పు అనేసి చెప్పిందనేసి ఇంకోసారి గుర్తు చేశారు. ఒక పక్క పరీక్ష రాసి ఉద్యోగం వస్తుందనేసి కొందరు, మరోపక్క పరీక్షల్లో అక్రమాలు జరిగాయి కాబట్టి వాటిని రద్దు చేయాలంటూ మరికొందరు ఎదురు చూస్తున్నారు. ఇరుపక్షాలు చెప్పిన అంశాల జోలికి వెళ్లకుండా వాదనలు పూర్తి చేయాలి అని చెప్పారు. ఇక్కడ చూడొచ్చు సార్, అక్టోబర్ ఇరవై ఒకటి నుంచి ఇరవై ఏడు వరకు జరిగినటువంటి గ్రూప్ వన్ మెయిన్స్ పరీక్షలకు హాజరైన అభ్యర్థుల సంఖ్యపై కూడా అనుమానాలు ఉన్నాయన్నారు. అక్టోబర్ ఇరవై ఏడు రెండు ఇరవై ఏడున ఇరవై ఒక వేల తొంభై మూడు మంది పరీక్షకు హాజరయ్యారు. ఆ తర్వాత క్రీడల కోట అభ్యర్థులందరూ మరో పదిహేడు మంది చేర్చి ఆ సంఖ్యను ఇరవై ఒక్క వేల నూట పది అని, మూడోసారి ఆ అభ్యర్థుల సంఖ్య ఇరవై ఒక్క వేల తొంభై మూడు అనేసి చెప్పడం జరిగింది సార్. సో ఇట్లా టీజీపీఎస్సీ చెప్పడం పైన విద్యార్థులకు అనుమానం కలగడంతో ఈరోజు గ్రూప్ వన్ సంబంధించినటువంటి అంశంపై హైకోర్టుకు ఆశ్రయించడం జరిగింది సార్. గతంలో ఎన్నడూ లేని విధంగా గ్రూప్ వన్ను ఇప్పటికీ మూడు సార్లు రద్దు అవ్వడము ఒక చర్చనీయ అంశంగా మారిపోయింది సార్. ఇటు హైకోర్టులో అయినా సరే, ఇటు సుప్రీంకోర్టులో అయినా సరే గ్రూప్ వన్ సంబంధించినటువంటి ప్రిలిమినరీ స్టేజ్లోనే దాదాపు ముప్పై కేసుల వరకు పడ్డాయి సార్. మరి ఇంతటి కేసెస్ ఇంతటి మరి జరుగుతున్న పరిణామ క్రమాలు మనం చూస్తూనే ఉన్నాం సార్. మరి గ్రూప్ వన్ రద్దుకు సంబంధించినటువంటి ఏం జరుగుతుందా అనేసి ఉత్కంఠ భరిత పరిస్థితిలో ఏర్పడింది సార్. మరి చూడాలి సార్, దీనికి సంబంధించినటువంటి నెక్స్ట్ స్టెప్ ఏముంటుంది? గ్రూప్ వన్ మెయిన్స్ రద్దు చేసి మళ్ళీ మెయిన్స్ నిర్వహిస్తారా, లేకపోతే గ్రూప్ వన్ సంబంధించినటువంటి ప్రక్రియను ముందుకు తీసుకెళ్తారా అనేది ఈరోజు హైకోర్టు దీనికి సంబంధించినటువంటి తుది తీర్పు ఇచ్చే అవకాశం దాదాపుగా ఎక్కువ కనబడుతుంది సార్. గతంలో ఈ హైకోర్టు ఇచ్చినటువంటి కొన్ని కేసులను దృష్టి పెట్టుకొని ఈరోజు తెలంగాణ హైకోర్టు ఇచ్చే అవకాశం ఉంటుంది తుది తీర్పు. వేచి చూడాలి సార్. ఇది ఈరోజు వచ్చినటువంటి మార్నింగ్ అప్డేట్ సంబంధించినటువంటి ఇష్యూ. సో ప్రకటన సంబంధించినటువంటి పేపర్ ప్రకటన సంబంధించినటువంటి వార్త అండి. వీడియో నచ్చినట్లు లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి my dear friends. Thank you friends, thank you one and all.